Praise the lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము యెషయా గ్రంథము 55వ అధ్యాయంలో నుండి ధ్యానించుకుందాము. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు విని నా యొద్దకు వచ్చిన ఎడల మీరు బ్రతుకుదురు. మీ చెవులను నా వైపు తిప్పి నా యొద్దకు మీరు వచ్చిన ఎడల ప్రతి విధమైన రోగమును, వైరస్ను మీ నుండి దూరపరిచి మీరు బ్రతికేటట్లుగా చేస్తానని ప్రభువైన క్రీస్తు వారు సెలవిచ్చి ఉన్నారు. మనము చేయవలసింది ఆయన యొద్దకు మనము వెళ్ళాలి. ఆయన సర్వము చేయగల సమర్థుడు దేవుడు కనుక మనము విని ఆయన యొద్దకు వెళ్ళిన ఎడల మనము నిశ్చయముగా బ్రతుకుతాము. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు వారు మనకు దొరికిన ఈ కాలమందే ఆయనను మనము వెదకాలి. ఆయన సమీపముగా ఉన్నాడు కనుక ఆయనను మనము వేడుకోవాలి. ఆయన యొద్దకు మనము వెళ్ళాలి. వెళ్ళి మనము వేడుకొని ఎడల మనము బ్రతుకుదుము. భక్తిహీనులున్నారు, తమ మార్గములను, ఆ భక్తిహీనత కలిగిన మార్గములను విడిచిపెట్టాలి. దుష్టులు తమ తలంపులను, దుష్ట సంబంధమైనటువంటి తలంపులను, ఆలోచనలు మానుకోవాలి. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల యెహోవా వారి యందు జాలిపడి అట్టి రోగము నుండి, వైరస్ నుండి ప్రభు అయిన క్రీస్తు వారు తప్పించే దేవునిగా ఉన్నాడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. నా ప్రభు అయిన క్రీస్తు వారు ఈ విధముగా సెలవిచ్చి ఉన్నారు, నీవు సిద్ధముగా ఉండిన ఎడల, నీవు నా యొద్దకు వచ్చి నా మాట వినిన ఎడల నా రక్షణ వచ్చుటకు నీకు సిద్ధముగా ఉన్నది. నా నీతి వెల్లడి పరచుటకు నేను సిద్ధముగా ఉన్నాను. కనుక న్యాయ విధులను మీరు అనుసరించాలి. నీతిని అనుసరించి నడుచుకొనిన ఎడల మీరు బ్రతుకుదురు. నా యొద్దకు రమ్మని ప్రభు అయిన క్రీస్తు వారు సెలవిచ్చుచున్నారు. కాబట్టి ఈ విధముగా మనము నీతిగా న్యాయముగా ఉండి నడుచుకొని ఎడల, ఆయన యొద్దకు వచ్చిన ఎడల ఆయన మనలను బ్రతికించే దేవునిగా ఉన్నాడు. కాబట్టి అప్పుడు ప్రభు అయిన క్రీస్తు వారు ఈ విధముగా సెలవిచ్చుచున్నారు, వారు నా యొద్దకు వచ్చి ఉన్నారు కనుక నేను వారి ప్రవర్తనను, మంచి ప్రవర్తనను చూసి తిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపించుదును. వారిని మరణ పడకలో నుండి నేను లేపి అటు వైరస్లన్నిటినీ కూడా నేను నాశనము చేసే దేవునిగా ఉన్నాను. వారిలో నుండి దుఃఖిస్తున్న వారిని నేను ఓదారుస్తానని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. కనుక చెవియొగ్గి నా యొద్దకు రండి అని పిలిచి ఉన్నాడు. కనుక మనము విని ఆయన యొద్దకు వెళ్ళిన ఎడల బ్రతుకుదుము అని ప్రభువు పేరిట మీకు తెలియపరుచుచున్నాను. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. जय यीशु मसीह की। आज दिन की प्रभु वचन यशायाह चैप्टर 25 पर 5वां अध्याय में है। कान लगाओ और मेरे पास आओ, सुनो, तब तुम जीवित रहेंगे। यीशु मसीह की जय। जब तक यहोवा मिल सकता है, तब तक उसकी खोज में रहो। जब तक वह निकट है, तब तक उसे पुकारो। यीशु मसीह की जय। दुष्ट अपनी चाल चलन और अनर्थकारी अपने सोच विचार छोड़कर यहोवा ही की ओर फिरे, वह उस पर दया करेगा। वह हमारे परमेश्वर की ओर फिरे और वह पूरी रीति से उसको क्षमा करेगा। यीशु मसीह की जय। यहोवा ये कहता है, न्याय का पालन करो और धर्म का काम करो, क्योंकि मैं शीघ्र तुम्हारा उद्धार करूँगा और मेरा धर्म होना प्रकट होगा। यीशु मसीह की जय। मैं उसकी चाल देखता आया हूँ, तो भी आप उसको चंगा करूँगा। मैं उसे ले चलूँगा और विशेष करके उसके शोक करने वाले को शांति दूंगा। यीशु मसीह की जय। आमेन।